Friends, good morning dear channel.
First నీ ఫేస్కి కెమెరా పెట్టుకో, నేను చెప్తా. నీ ఫేస్కి అట్లా అట్లా నార్మల్గా. ఇప్పుడు చెప్పు, ఆన్ చేసినావా?
అరే
ఆన్ చేసినావా?
చేయలేం.
Hi friends, good morning.
Hi friends, good morning dear channel.
అందరు ఎలా ఫ్రెండ్స్?
అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
మేమైతే బాగున్నాం.
మేమైతే బా బాగున్నాం.
పైకి పెట్టరా కెమెరా. ఈరోజు అయితే సండే,
ఈరోజు అయితే Sunday, Sunday special chapati పప్పు.
Sunday special chapati and curry ఇస్తా అని చెప్పు
వీడియో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్.
నేను నేను చెప్పను
చెప్పురా,
నేను చెప్పను
కూర్చున్నా కదా చెప్పు.
నేను చెప్పను నేను చెప్పను.
ఫ్రెండ్స్ చపాతీలు అయితే చేస్తున్నా. లే
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది.
ఇంకా కొంచెం పిండి ఉందన్నమాట, ఇది కంప్లీట్ అయిపోతే అయిపోయినట్టే ఇంకా.
ఇంత పిండి ఉంది.
ఓకే ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి.
Bye bye.
Friends పప్పు అయితే చేసిన అనమాట. ఇలా చపాతీలకైతే ఇలా అయితే వేసేసుకున్నా. కూరగాయలు అయితే ఏం లేవు, అందుకే పప్పు అయితే వేసేసిన. ఇక్కడైతే చపాతీలు అయితే కంప్లీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. మెషిన్లో అయితే బట్టలు అయితే వేసిన. ఇక్కడ అన్ని బట్టలు ఉన్నాయి అనమాట. అవన్నీ అయితే మడత పెట్టాలి. ఆ రూమ్లో కూడా ఉన్నాయి, ఫుల్ ఉన్నాయి బట్టలు మడత పెట్టేది. బయట కొంచెం ముసురు అయితే పడుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్,
ముసురు కాదు, వాననే వాన.
మిషన్ అయితే వేసేసిన. అవన్నీ టైలెట్ బట్టలు. మా చిన్నగాడు వస్తుంది టైలెట్, రెండు సార్లు వచ్చింది అనమాట.
నీకు కూడా పోసా.
మా చిన్న మా చిన్నోడు పోయాడు, పెద్దోడేమో వస్తుంది అనమాట. ఇలా ఉంది.
నేను
నువ్వే తినో, నువ్వే.
నేను కాదు బిడ్డగాడు అన్ని బిడ్డ.
ఓకేనా ఫ్రెండ్స్, బెట్టిగాడే పోయాడు, నువ్వే వస్తున్నావు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేస్తా చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. ఇప్పుడైతే బట్టలు అయితే తీసుకొచ్చినాం. నిల్చోరా అటు నిల్చో, నిల్చో, ఇద్దరు నిల్చోలే. చెప్పులున్న బట్టలు అయితే తీసుకున్నా ఫ్రెండ్స్ పిల్లలకి ఇద్దరికి. అటు జరుగు, బ్యాగ్ జరుగు, మంచిగా చూపిస్తా ఫుల్గా. మా బిట్టు డ్రెస్ ఇది ఒకటి, అది ఒకటి అనమాట. ఇద్దరికి రెండు రెండు అయితే తీసుకున్నాం అనమాట. ఇదైతే ఒకటైతే వేసిన, అందుకే బ్యాగ్ నిల్చో, బ్యాగ్ నిల్చుంటే కనిపిస్తుంది ఫుల్గా.
చెప్పులు చెప్పులు
చెప్పులు కూడా తీసుకున్నా ఫ్రెండ్స్ ఇద్దరికి. మా పిల్లల డ్రెస్సులు ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇద్దరికే ఇద్దరికైతే తీసుకున్నాను అనమాట.
అయినా చెప్పులు చెప్పండి.
ఓకేనా, బ్యాక్ కెమెరా పెట్టి అయితే చూపిస్తా, చూసేయండి. మా బిట్టు అయితే ఇది ఇది ఇలా అయితే తీసుకున్నాం అనమాట. ఇంకో డ్రెస్ అయితే ఉంది, ఇద్దరికి ఉంది, ఇది కూడా ఇస్తా ఇప్పుడు. నిద్ర పోలేదు, నిద్ర నిద్ర ఉన్నారనమాట. అక్కడ అక్కడ నుంచి రా, అక్కడ నుంచి రా, నేను చూపిస్తా. ఇద్దరు ఇక్కడ నుంచి రాపో, ఇద్దరు రండి, ఇద్దరు రండి, ఒకటేసారి ఇద్దరు రండి. ఇక ఇవైతే తీసుకున్నా ఫ్రెండ్స్. ఇలా అయితే ఉంది. అంటే ఇప్పుడే పిల్లలకైతే తీసుకొచ్చిన అనమాట. ఒక షాప్కి అయితే వెళ్ళినాము, ఆ డ్రెస్సెస్ బాగున్నాయి కానీ అంతలో తీసుకోవాలనేసి ఇలా అయితే తీసుకున్నాను అనమాట. ఇలాగైతే రెండు రెండు డ్రెస్సులు అయితే వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఇలా అయితే వచ్చినాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకో డ్రెస్ అయితే వేస్తా, చూసేయండి ఫ్రెండ్స్. ఇదైతే ఇది ఒక డ్రెస్ అనమాట. ఇది ఓకేనా? కటింగ్ అయితే చేపియాలి పిల్లలకి. కటింగ్ చేయించినాక అయితే బాగానే కనిపిస్తుంది. ఇంకా రెడీ చేయలేదు కదా ఇప్పుడు, అందుకే అలా ఉంది ప్రజెంట్. ఇప్పుడైతే ఇది అనమాట ఓ బిట్టు డ్రెస్. ఇటు చూడు బిట్టు, నిద్ర వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, పడుకొని అయితే లేచిల్లు అనమాట. తినిపెట్టేసిన వాళ్ళకి పని అయితే మస్తు ఉన్నది, కానీ రేపు మార్నింగ్ వేసుకుంటా. ఇంకా టెన్ ఫార్టీ అవుతుంది నైట్ టైము. ఇక్కడ చూడండి మొత్తం ఫుల్ అయిపోయింది. ఫుల్ ఫుల్ అంటే ఫుల్.
చెప్పులు
ఇక్కడ కూడా క్లీన్ చేసేసేయాలి.
నా దగ్గర కొత్త టేబుల్ పోయింది.
ఇలా అయితే ఉంది. నైట్ ఇప్పుడు క్లీన్ చేద్దాం అనుకున్నా కానీ చాతనైతే లేదనమాట. ఇంతసేపు అయితే బిగ్ బాస్ అయితే చూసిన ఫ్రెండ్స్. ఇలాగైతే అన్నం తినిపించేసిన. మా అత్తమ్మ అయితే పునుగులు పంపించింది అనమాట, అవైతే తినేసినాము.
బోండా లెక్క ఉంది,
బోండాలు కాదు అది పునుగులు అనమాట. చట్నీ మాత్రం బాగుంది, చట్నీ బాగుంది.
బోండా లెక్క ఉంటుంది కానీ
వట్టి చట్నీ తినేసిన మొత్తం నేను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో కూడా ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends. Bittu bye bye friends, good night. Good night చెప్పు.
Good night. Good నైట్.
ఈ చెప్పులు తీసుకున్నాడేమో కానీ చెప్పులతోటే ఆడుతున్నారు, చెప్పుల బెడ్ మీద ఎక్కుతున్నారు, ఆ సెల్ఫ్లలో పెడుతున్నారు, అయ్యో ఇట్లా పడేస్తున్నారు కింద. కాళ్ళకే ఉంటున్నాయి. చెప్పులు తీసుకున్నా మొత్తం ఎట్లెట్లనో చేస్తున్నారు. ఇక కొత్త చెప్పులు కొత్త చెప్పులు అని. చెయ్యి చెయ్యి అడుకోపా.
పప్పు పెట్టుకున్నా
చట్నీ అది పప్పు కాదు, పోడు.
చికెన్
పని అయితే మస్తు ఉన్నది ఫ్రెండ్స్. రేపు మార్నింగే చేసేసుకుంటా.
మార్నింగ్ చేసుకుంటా అని
రేపు మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలనుకుంటున్నా, వెళ్తానో తెలియదు ఇంకా. ఇప్పుడు మా లక్ష్మణ్ వచ్చినాకైతే డిసైడ్ అవుతుంది అనమాట.
పోదాం పోదాం.
ఓకేనా ఫ్రెండ్స్, బట్టలు అయితే చదువుకోలేదు ఇంకా, కన్ఫర్మ్ కాలేదనేసి అయితే చదువుకోలేదు. చూడాలి, వెళ్తానో వెళ్ళనో డౌటే, డౌట్లు ఉన్నదనమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో ఎంతటితో ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్. ఓకేనా, bye bye, thanks for watching.
Bye bye సాకుచారు గడ్డి. బాయ్ పిండి.
Bye చెప్పు, బాయ్ ఫ్రెండ్స్ అనాలి అట్లా.
బాయ్ పిండి. Bye friends, good night.
Good night. రేపు నువ్వు కటింగ్ చేయించుకుంటావానే?
అంటే చెప్పి ఆ కట్టి గుండు గట్టి గుండు గట్టి గుండు కాకులు కాకడి అని.
రేపైతే పిల్లలు కటింగ్ చేపించాలనుకుంటున్నా. కొత్త డ్రెస్సులు అయితే తీసుకున్నాను అనమాట. అయితే ఇట్లా కటింగ్ అయితే స్టైల్ చేపిద్దాం అనేసి అయితే అనుకుంటున్నా. ఓకేనా friends, bye bye, good night.
Bye bye, good night.